మరి ఇసుక పాలసీ గురించి చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. దాని మీద చక్కగా క్లారిటీ ఇచ్చారు. అవతల ప్రభుత్వం, గత ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏం చేశారు, ఇసుక స్టాకులు పెట్టుకొని ఎన్ని అన్యాయాలకు పాల్పడ్డారో అందరికీ తెలుసు. ఇప్పుడు చక్కటి పాలసీ తీసుకొచ్చి పేదవాడికి అందుబాటులో ఇసుక తీసుకురావాలనే విధానాన్ని ఎక్కడ ఎలాంటి మోసాలు జరగకుండా ఏర్పాటు చేశారు. అదే విషయం మీద చక్కటి క్లారిటీ ఇచ్చారు. అదే కాకుండా మరి లిక్కర్ మీద పరిస్థితులు ఎలా ఉండాలి, దాని మీద ఏం జరిగినాయి, ఎన్ని మరి అప్లికేషన్లు వచ్చినాయి అన్నీ కూడా చాలా క్లియర్గా చెప్పారు. దాంట్లో ఎక్కడా కూడా సిండికేట్ ఉండదు. సిండికేట్ ఉంటే అక్కడ వెంటనే ఆపేసి దాన్ని ఏం చేయాలనే దాని మీద కూడా ఆలోచిస్తామని చెప్పారు. మచిలీపట్నం గురించి, పోర్టు గురించి ఇవన్నీ కూడా మచిలీపట్నాన్ని గత సంవత్సరం రెండు సంవత్సరాల్లో ఒక సుందరి మచిలీపట్నంగా, మచిలీపట్నంలో ఏ చుట్టుపక్కల ఊళ్ళందరూ కూడా మచిలీపట్నం చూడటానికి ఇక్కడ పార్కుల డెవలప్మెంట్కే కానీ, అలాగే పోర్టు కానీ, అలాగే స్టేడియంస్ కానీ, ఇవన్నీ విషయాల్లో మచిలీపట్నాన్ని ఒక తీర్చిదిద్ది, మచిలీపట్నం అంటే ఒక సుందరమే కాదు, పోర్టు, అటు చూస్తేనే మెడికల్ కాలేజీ, ఇటు చూస్తే రహదారుల డెవలప్మెంటు, మరి ఇవన్నీ కూడా మచిలీపట్నం జరిగితే ముందు ఊహిస్తుంటేనే మచిలీపట్నం ఎలాంటి పరిస్థితి ఉంటుంది, పాతిక ముప్పై వేల మంది ఒక రెండు మూడు సంవత్సరాల్లో మచిలీపట్నం రావటం, అనేక రకాలుగా వ్యాపార డెవలప్మెంట్ జరుగుతాయి. భూములు ఆస్తులు కూడా తొందరపడి అమ్ముకోమాకండి, ఎందుకంటే మీ అందరికీ కూడా ఆస్తులు పెరుగుతాయి. ధన్యవాదాలు.